Welcome to Good News India. Janasena party అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan పైన తమిళనాడు Anna Nagar పోలీస్ స్టేషన్ లో one ninety six clause one clause A, two ninety nine, three zero two, three fifty three clause one clause A clause B ఈ సెక్షన్ల పేరు క్రిమినల్ కేసు అయితే ఫైల్ చేసిన విషయం ఇప్పుడు బాగా సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. రీసెంట్ గా చెన్నైలో జరిగిన మురుగన్ మనాడు అనే ఈవెంట్ కి అయితే Pawan Kalyan గారు చీఫ్ గెస్ట్ గా వెళ్ళారు. సో ఆ చీఫ్ గెస్ట్ గా వెళ్ళిన ఈవెంట్ లో ఆయన ఒక స్పీచ్ ఇచ్చారు. ఆ స్పీచ్ అయితే చాలా సెన్సేషన్ గా మారింది. అక్కడ చాలా మందికి అయితే ఆ స్పీచ్ చాలా మందికి నచ్చిందని చెప్తున్నారు. అలాగే ఆ పార్టీ నాయకులు కూడా చాలా మంది అయితే ఆ స్పీచ్ మీద కామెంట్స్ అయితే చేశారు. ఇప్పటికి కూడా ఆ స్పీచ్ మీద తమిళ ఛానల్లో చాలా న్యూస్ ఛానల్స్ లో అయితే ఆ స్పీచ్ గురించి డిబేట్స్ అయితే జరుగుతూనే ఉంటాయి. ఈ స్పీచ్ పైన యాక్టర్ సత్యరాజ్ గారు అయితే Pawan Kalyan కు ఒక కౌంటర్ ఇచ్చారు. రీసెంట్ గా ఆ కేసు ఫైల్ అవడంతో అసలు ఆ కేసు ఎందుకు జరిగింది, అసలు ఎలా ఫైల్ చేశారు, ఎవరు ఫైల్ చేశారు, దీనికి రీజన్స్ ఏంటి అని చెప్పేసి మొత్తం ఎంక్వైరీ చేస్తే దాంట్లో తెలిసింది ఏంటి అంటే Pawan Kalyan గారు అన్నామలై ఇద్దరు భక్తుల సదస్సులో కొన్ని రూల్స్ అయితే ఉల్లంఘించారని చెప్పేసి, ఆ కొన్ని స్పీచెస్ ఏంటి అంటే మతానికి అనుగుణంగా మాట్లాడారని చెప్పేసి దానివల్ల కొన్ని ఇష్యూస్ జరుగుతున్నాయి అని చెప్పేసి అయితే ఎఫ్ఐఆర్ లో ఫైల్ చేసిందంట. దీనికి సోషల్ మీడియాలో చాలా డిఫరెంట్ డిఫరెంట్ కామెంట్స్ అయితే వస్తున్నాయి. చాలా మంది ఏంటి అంటే కామెంట్స్ చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి చాలా మంది కామెంట్ చేస్తున్నారు. కొంతమంది ఏంటి ఇది కరెక్ట్ అని చెప్పి చెప్తున్నారు అనమాట. సో పాజిటివ్ నెగిటివ్ బోత్ రెండు వస్తూ ఉన్నాయి. రీసెంట్ గా Pawan Kalyan గారి స్పీచ్ అయితే చూస్తుంటే ప్రతి స్పీచ్ లో సనాతన ధర్మం గురించి మాట్లాడుతూనే ఉన్నారు. సో దానికి కొంతమంది ఏమంటున్నారంటే బీజేపీ భారాన్ని తన భుజాలపైన మోసుకొని మతం వైపు మారుతూ ఉన్నారు, సనాతన ధర్మాన్ని ప్రతి చోట చెప్తూ ఉన్నారు, బీజేపీకి సపోర్ట్ చేస్తూ ఉన్నారని చెప్పి చాలా మంది అయితే అంటూ ఉన్నారు. కానీ Pawan Kalyan గారు పార్టీ స్టార్ట్ చేసేటప్పుడు మన పార్టీకి కులం మతం అలాంటి ఏ భేదభావాలు లేకుండా మన పార్టీ నడుస్తుంది, దానికి అనుగుణంగానే మన పార్టీ వెళ్తుంది, కులం కానీ మతం కానీ ఇలాంటి రాజకీయాలు అయితే మనం చేయమని చెప్పేసి అయితే క్లియర్ గా చెప్పి పార్టీని స్టార్ట్ చేశారు. అలా చెప్పిన ఆయన ఇప్పుడు ప్రతి స్పీచ్ లో ప్రతి చోట సనాతన ధర్మం గురించి మాట్లాడటం చాలా మంది అయితే ట్రోల్ చేస్తూ ఉన్నారు. సో కొంతమంది పాజిటివ్ గా చెప్తున్నారు, కొంతమంది నెగిటివ్ గా చెప్తున్నారు. సో ఈ జరుగుతున్న ఈ ట్రోల్స్ గురించి జనసేన పార్టీ నాయకులు కానీ Pawan Kalyan గారి అభిమానులు కానీ వెనకేసి వస్తున్నారు అనమాట. ఏంటి అంటే ఆయన చెప్తుంది, ఆయన ఆల్రెడీ ముందు జరిగిన మీటింగ్స్ లో కూడా సనాతన ధర్మం గురించి మాట్లాడారు. ప్రెసెంట్ జనరేషన్ లో ప్రెసెంట్ జరుగుతున్న సినారియోస్ లో చాలా మంది మతాన్ని దూషిస్తున్నారు, సనాతన ధర్మానికి అన్యాయం జరుగుతుంది, సనాతన ధర్మం పైన మట్టి జల్లాలని చూస్తున్నారు. అందుకనే ఆయన దాన్ని కరెక్ట్ చేయడం కోసం ప్రతి చోట సనాతన ధర్మం గురించి చెప్తున్నారు, దాన్ని జనాలకి తెలియజేయాలనుకుంటున్నారు. అందుకనే ఆయన మీటింగ్ లో చెప్తున్నారు, ముందు మీటింగ్ లో కూడా చెప్పారని చెప్పేసి జనసేన కార్యకర్తలు కానీ Pawan Kalyan గారి అభిమానులు అయితే చెప్తూ ఉన్నారు అనమాట. తమిళనాడులో ఫైల్ అయిన ఈ కేసు వల్ల Pawan Kalyan గారి ఫ్యూచర్ కి ఏమన్నా ఇబ్బంది జరగబోతుందా, లేదంటే ఫ్యూచర్ లో ఈ కేసు వల్ల ఏమైనా ఇంపాక్ట్ చూపించబోతుందా అనేది మనం ముందు ముందు తెలుసుకోవాల్సింది. సో ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Don't forget like, share and subscribe to Good News India.